ఈ సినిమాలో 11 హీరోలను పెట్టారు. ఏపీలో 11 పాపులర్. మీ ఫేవరెట్ నెంబర్ అనుకోవచ్చా 11?
నా ఫేవరెట్ కాదండి, కొంచెం నాకు అది ఫేవరెట్ నెంబర్ కాదు. నాకు ఇంచుమించు 160 170 అయితే కానీ ఫేవరెట్ నెంబర్ కాదు.
ఓ అది
thank you అండి. ఇది ఏం చెప్తాం,
ఈ లడ్డు మీద ఒకసారి మాట్లాడినాను.
అది డెఫినెట్గా
కానీ ఈరోజు ప్రకాష్ రాజ్ గారు ఈరోజు ప్రతి వచ్చి మాట్లాడతా అని చెప్పి ప్రతి దానికి సమాధానం చెప్తా అన్నారు.
అంటే సనాతన ధర్మం గురించి మీరు లాస్ట్
సో ఇంతవరకు ఎక్కడ ఆయన స్పందించలేదు. సో దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇక్కడ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇక్కడ ప్రకాష్ రాజు కొంచెం డౌన్ చేయరా, జగన్మోహన్ రెడ్డి వీళ్ళెవరు కాదండి.
డౌన్ చేయండి సార్.
సో మొన్న కళ్యాణ్ బాబు గారు మాట్లాడిన దాంట్లో కూడా ఇవాళ సనాతన ధర్మం, దానిలో గాడ్ అనేది ఒక భాగం. ఇది ఈ సనాతన ధర్మానికి అవమానం కలిగించే వాళ్ళ గురించే మాట్లాడారు తప్ప, నిజంగా చెప్పాలంటే మన దేశంలో ఏ ముస్లిము ఏ క్రిస్టియన్ను వాళ్ళు అసలు ఎప్పుడు టచ్ చేయరు ఎవరిని.
ఎస్,
అలాగే మనం కూడా వాళ్ళని టచ్ చేయం. ఎవరో ఎక్కడన్నా ఒకటే సంఘటనల వల్ల ఇదవుతుంది తప్ప యూజువల్గా ఒక మతాన్ని ఇంకో మతం ఎప్పుడు గౌరవించుకుని బతుకుతున్నాం. అది ఈ పాటికి భారతదేశం ఏంటంటే ఎప్పుడు లాంగ్ బ్యాకే ఒక 500-600 ఏళ్ల క్రితం కూడా చచ్చిపోయేవాళ్ళం. సో అందరూ కలిసి జీవించడం అనేది మా అందరికీ, అటు క్రిస్టియన్స్ అయినా హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా సిక్స్ అయినా కలిసి బతకటం అనేది మనకు ఒక మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చినట్టు. అదే కళ్యాణ్ బాబు చెప్పింది సనాతన ధర్మం. అది ప్రతి వాళ్ళలోనూ ఇంకి ఉంటుంది. సో దాన్ని ఎవరైనా అవమానం చేసినా ఇంకోటి చేసినా కొంచెం బాధ అనిపిస్తుంది. సో లడ్డు అనేది ఒక చిన్న, అంటే ఒక నిండిపోయినటువంటి ఈ నిర్లక్ష్యం చేయబడినటువంటి హైందవానికి, హిందూ మతానికి ఆ లడ్డు అనేది క్లైమాక్స్ లాంటిది.
కొంచెం వెనక పెట్టండి.
సో దానికి ముందు ఆ లడ్డు అనే దాంతో పాటు ఇంకా కిందకి వెళ్తే ఎన్ని దారుణాలు జరిగినాయో మా అందరికీ తెలుసు.
ఎస్,
సో నేను కూడా అప్పుడు మోడీ గారు వచ్చినప్పుడు మేము మాట్లాడిన కలికిరి సభలో, అప్పుడు much before elections, Hindu temples కానీ ధార్మిక మండళ్ళు కానీ ఏదైనా సరే should be ruled by Hindus only. Muslims సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు వాళ్ళే చేయాలి, మిషనరీసు క్రిస్టియన్సే చేయాలి. కానీ మనకేంటంటే because of government ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు చేసేటువంటి నిర్ణయాల వల్ల కోట్లాది మంది హిందువులు అఫెండ్ అవుతున్నారు. అదే కళ్యాణ్ బాబు గారి బాధ. సో దాని మీద ఆయన వెలుగొచ్చారు. ఇక్కడ ప్రకాష్ రాజా జగన్మోహన్ రెడ్డి కాదు, it's a question of pseudo secularist.
హిందువుల్లోనే ఉన్నటువంటి సూడో సెక్యులర్ మీద మేము, అంటే కళ్యాణ్ బాబు గారు మాట్లాడారు. రియల్ సెక్యులర్ ఎవరంటే pawan kalyan గారు. లేకపోతే ఆయన అన్ని మతాలతోటి సఖ్యంగా సయోధ్యగా ఉంటారు. మదర్సాస్కి సపోర్ట్ ఇచ్చారు. వైజాగ్ క్రిస్టియన్ మిషనరీకి సంబంధించినటువంటి ల్యాండ్ విషయంలో పోరాడారు. హిందూ ధర్మాన్ని కోసం పోరాడారు. సో ఆయన ఎవడైనా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఈ కైండ్ ఆఫ్ పీపుల్ చేస్తే we don't care. మా అది కాదు, మాకు కావాల్సింది the religion and ధర్మం ప్రొటెక్ట్ కావాలని, అంతే. అంతకంటే
సార్, అన్ని అసోసియేషన్ ఎలక్షన్ జరుగుతున్నాయి, మా అసోసియేషన్ ఎలక్షన్ జరుగుతలేదు.
సార్ నాగబాబు గారు,
మీరైతే election
general elections, ఇది మా elections ఏముందండి,
sir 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 Waqf board లాంటి కమిటీ హిందూ
ఎవరు మాట్లాడలేకపోతున్నారు.
అది ఖచ్చితంగా, అది నేను ఫుల్ సపోర్ట్ ఆ విషయంలో.
రావాలని ఆయన అంటున్నారు. దాని మీద సార్
హిందూ ధర్మరక్షణ మండలి ఉండాలని చెప్పి కళ్యాణ్ బాబు గారు అడిగినది చాలా కరెక్ట్ అయిన విషయం, ఖచ్చితంగా ఉండాల్సిందే.
సార్, ఇందులో తప్పు 90% తేలిపోయింది.
సార్ ఏ దేశంలో లేనిది ఉండరా
తదుపరి చర్యలు ఎలా ఉంటాయి ప్రభుత్వం ఇప్పుడు ఈ లడ్డు విషయంలో?
దేనికంటే ఇది law will take its own course. చట్టం దాని పని తాను చేసుకుపోతుంది. ఎవరు తప్పు చేశారో వాళ్ళందరూ బయటకు వస్తారు. సో ఈవెన్చువల్గా దానికి తగ్గ శిక్ష పడుతుంది.
సార్? డిక్లరేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు కానీ
ఏం డిక్లరేషన్ మీద
తిరుమల పర్యటనలో డిక్లరేషన్ మీద
తిరుపతి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి, దేవుడి మీద నమ్మకం ఉందని సంతకం పెట్టి వెళ్ళాలి. అలా ప్రతి చోట మక్కాలో కూడా
మరి మీకు ఎంత ఆనందంగా ఉందంటే నేను ఏదో ఒకటి మాట్లాడాలి కదా, చాలా సంతోషంగా ఉంది.
అంటే కరెక్ట్ పర్సన్ మాకు దొరికారు, మేము వదులుకోవాలనుకోలేదు మేము.
ఇప్పుడు తప్పేం లేదండి. ఇప్పుడు ఎవరి మతానికి తగ్గట్టు వాళ్ళని ఫాలో అవుట్. ఇప్పుడు నేను చర్చికి వెళ్ళాను ఎలక్షన్ టైంలో, నాకు అక్కడ జీసస్ క్రైస్ట్ని ప్రార్థించినప్పుడు నేను కూడా ప్రార్థించాను కదా.
అవును.
అలాగే నేను మసీద్కి వెళ్ళాను ఎలక్షన్స్, వాళ్ళతో పాటు పెట్టుకున్నాం, వాళ్ళు ఫాలో అయ్యాం. పెట్టుకోమని వాళ్ళు ఒకరు ఉంటారు, వాళ్ళ what ever వాళ్ళ ఆచారం ప్రకారం నేను ఫాలో అయ్యాను. So there is no wrong. Declaration సంతకం పెట్టడం అనేది చేసేసి ఉంటే గొడవ ఉండదు కదా. ఎందుకు
ప్రతిపక్షాలు దేవుడితో చెలగాట వాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు అని చెప్పి మాట్లాడుతున్నారు. రోజా గారు కావచ్చు,
వాళ్ళ గురించి వదిలేదు మళ్ళీ వైసీ.